ఎన్నో మాటలు చెప్పినారు. బడాబాయ్ బడా మోసం ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చూసినాం. మీరందరూ ఖాతాలు తెరవండి, భాయియో బహనో ఆప్ సభీ లోగ్ జన్ ధన్ ఖాతా ఖోలో, మే పంద్రా లాఖ్ డాల్ దూంగా, ధనాధన్ డాల్ దూంగా అన్నాడు. ఎవరికైనా వచ్చినాయా పదిహేను లక్షలు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు అన్నాడు. వచ్చినాయా ఎవరికన్నా? ఎవరికి రాలేదు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా, ప్రతి మనిషికి ఇల్లు ఇస్తా, బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా, అమెరికా వాళ్ళే వచ్చి మన దేశానికి లైన్లు కట్టి నిలబడాలా, నేను నన్ను ప్రధానమంత్రి చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆనాడు చెప్పినారు. రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారు అదే మాదిరిగా మొత్తం తెలంగాణ జిల్లాలలో, హైదరాబాద్ లో మీరు నమ్మలేదు కానీ జిల్లాలలో మాత్రం ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకొని ఆయన కూడా గద్దెనెక్కి ఇలా చోటాబాయి రేవంత్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఇక్కడ హైదరాబాద్ లో కూడా హామీ ఇచ్చినాడు. ఏం చెప్పినాడు? ఇంట్లో కోడళ్ళుంటే కోడళ్ళకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, ఇది నా గ్యారంటీ, వంద రోజుల్లో చేస్తా అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా రెండు వేల ఐదు వందలు? వినబడట్లేదు. వచ్చిందా రాలేదా? ముసలోళ్ళుంటే నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు వచ్చిందా? మోడీ గారు చెప్పిన అచ్చేదిన్ వచ్చిందా? రేవంత్ రెడ్డి గారు చెప్పిన అచ్చేదిన్ వచ్చిందా? సచ్చేదిన్ మాత్రం మళ్ళీ వచ్చింది కాంగ్రెస్ రాగానే. మళ్ళీ ఇప్పుడే గోపీనాథ్ గారు చెప్తా ఉన్నారు, ఏమంటున్నారు? అన్నా కేసీఆర్ ఉన్న నాలుగు తొమ్మిదిన్నర పదేళ్ళు కరెంటు కష్టాలు లేవు, తాగునీటి కష్టాలు లేవు, కానీ మళ్ళీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాటర్ ట్యాంకర్లు కనబడతా ఉన్నాయి, మంచినీటి గోస మళ్ళీ ప్రారంభమైందని చెప్పి ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. ఆయన చెప్పింది నిజమేనా? మళ్ళీ కరెంటు కష్టాలు చాలైనాయా? మళ్ళీ ఇన్వర్టర్లు, జనరేటర్లు మళ్ళీ కాంగ్రెస్ వస్తే అదే అవుతుందని నేను ముందే చెప్పిన. కాంగ్రెస్ కావాలన్నా కరెంటు కావాలా అని అడిగినాం, కానీ పాపం గ్రామాలలో జిల్లాలలో ప్రజలు మోసపోయి ఓట్లేసినారు. కానీ వాళ్ళు కూడా తెలుసుకున్నారు జిల్లాలలో కేసీఆర్ గారు బయలుదేరి బస్సు యాత్రలో ఇవాళ జిల్లాలకు పోతుంటే ఎక్కడికక్కడ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నేను మీ అందరికీ ఇచ్చే మాట ఒకటే, మొన్న కేసీఆర్ గారి ప్రభుత్వం పోయింది అనే బాధ హైదరాబాద్ లోని ప్రతి ఒక్కరికి, గులాబీ జెండాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి అయ్యో ఎంత పని జరిగింది అనే బాధ ఉన్నది. ఉన్నదా లేదా? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీరు మాకు పది పన్నెండు పార్లమెంట్ సీట్లు అప్పచెప్పండి, సంవత్సరం తిరిగే లోపల కేసీఆర్ గారు తిరిగి మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి సంవత్సరం లోపలనే వస్తుంది. ఇవాళ ఒక అద్భుతమైన నాయకుడు పద్మారావు గౌడ్ గారు మరి కేసీఆర్ గారితో ఇరవై నాలుగేళ్లు ఒక తమ్ముడు లాగా హైదరాబాద్ లో ఎవరు లేనప్పుడు కూడా గులాబీ జెండాను ఎత్తుకొని ముందుకొచ్చిన నాయకుడు పద్మారావు గారు. ఇవాళ అట్లాంటి పద్మారావు గౌడ్ గారిని గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ దగ్గరికి పంపినారు. నేను మీతో ప్రార్థించేది ఒకటే, పద్మారావు గారికి కులము, మతము, ప్రాంతము పట్టింపులు లేవు.
హిందువులైనా ముస్లింలైనా ఎవరైనా నా వాళ్ళే అనుకుంటాడు. కేసీఆర్ గారు గీచిన గీత దాటకుండా ఎన్నటికైనా కింద పడ్డా మీద పడ్డా ఎన్ని ఎత్తు పల్లాలు వచ్చినా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కేసీఆర్ వెంబటే నడిచిన నాయకుడు పద్మారావు గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా అవతల కాంగ్రెస్ లో కాంగ్రెస్ లో నిన్నగాక మొన్న ఖైరతాబాద్ లో ఈ గులాబీ కండువా కప్పుకొని గెలిచిన ఆయన ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిగా సిగ్గు లేకుండా గెలిచిన ఎమ్మెల్యే పదవికి ఖైరతాబాద్ ప్రజల తీర్పు కూడా అపహాస్యం చేస్తూ ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తా ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా మిత్రులారా, నేను ఒక్కటే అడుగుతా ఉన్నా సోదరులారా సోదరి మల్లారా, మొన్ననేమో గులాబీ కండువా కప్పుకొని గెలిచిండు, ఇలా కాంగ్రెస్ కండువా కప్పుకొని వచ్చిండు. రేపు మళ్ళీ దబ్బన మీరు ఓటేస్తే, పొరపాటున మీరు కాంగ్రెస్ ఓటేస్తే ఆ పెద్ద మనిషి మళ్ళీ రేపు పోయి బీజేపీలో చేరడనే గ్యారంటీ ఇవ్వడం ఇస్తాడా? कोई कोई गारंटी है क्या? नागेंद्र जो अभी तीन महीने पहले ये गुलाबी कंडवा पहन के जीतने वाले नागेंद्र खैरताबाद से M L A बनने वाले नागेंद्र, अगर आज कांग्रेस कंडवा पहन के आ गए, अगर कल गलती से उसको वोट दे दिए, वो कांग्रेस में रहेगा या रेवंत रेड्डी साहब के साथ वो भी बीजेपी में डुबकी मारेगा? क्या गारंटी है? याद करो। एक बात कहना चाहता हूं हमारे भाइयों से बहनों से, बहुत सारे बातें कहे गए रेवंत रेड्डी साहब ने, कई सारे चीज कहा उन्होंने, दो हजार पांच सौ रुपया दे दूंगा हर महिला को, चार हजार दे दूंगा हर इंसान को जो वजीफा ले रहा है, ऐसे काफी सारा चीज उन्होंने कहा। आज जीत गए, चीफ मिनिस्टर बन गए। मैं पूछना चाहता हूं भाइयों, ఇలా రాహుల్ గాంధీ బాటలు నడుస్తున్నాడా లేదా మోడీ గారి బాటలు నడుస్తున్నాడా రేవంత్ రెడ్డి? ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచన చేయండి.